హాయ్ అండి, మల్లెపువ్వులాగా తెల్లగా ఉన్న ఈ జీడిపప్పు నేను బయట కొన్నది కాదండి, ఇంట్లోనే తయారు చేసుకున్నాను. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా ఇంట్లోనే పప్పు తయారు చేసుకుంటానని. ఇంత తెల్లగా రావడానికి ఏం చేశానో చెప్తాను చూడండి. జీడిగింజల్ని బాగా ఎండబెట్టుకోవాలి. జీడిగింజ కట్ చేసేటప్పుడు గ్లౌజులు, వేళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి. జీడిగింజ ఎండింది లేనిది కట్ చేసేటప్పుడు మనకు అర్థమైపోతుంది. జీడిపప్పుని తీసిన తర్వాత పొట్టు తీయడానికి వరిపిండిలో కలిపి తీస్తానని చెప్పాను కదా, అలాగే తీశాను. వీడియో తీయలేకపోయాను. ఇలా పెద్ద పెద్ద పప్పులు ఎందుకు తీస్తున్నాను అంటే, మనం ఓన్గా జీడిగింజలు కొనుక్కొని జీడిపప్పు తీసుకుంటే చాలా సేవ్ చేసిన వాళ్ళు అవుతామండి. ఇంట్లో చిన్న పప్పు ఇలా ఉంటుంది కదా, ఈ పప్పుని మనం చాలా వాటికి ఉపయోగించుకోవచ్చు. పెద్ద పప్పుని ముక్కలు చేసే కంటే చిన్న పప్పుని పౌడర్గా చేసుకొని చాలా చాలా ఉపయోగించుకోవచ్చు అండి. అలా చేయడానికి నేను పెద్ద పప్పుని సపరేట్ చేశాను. ఇంట్లో తీసుకున్న పప్పు సొనసొనగా ఉంటుందని చాలామందికి అపోహలు ఉన్నాయి, అవంతా కరెక్ట్ కాదండి. జీడిపప్పుని మళ్ళీ హాఫ్ అన్ అవర్ బాగా ఎండబెట్టుకొని ఇలా జిప్ కవర్లో జిప్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అస్సలు పాడవదండి జీడిపప్పు.